న్యాయం చెప్తే న్యాయం చెప్పండి.
మేము మాట్లాడతామయ్యా.
మంచి మీదకి వచ్చి ఒప్పుకోలే.
మా మంత్రి వద్దు.
అయ్యా చెప్తాను.
మాట్లాడుతాం.
నాకది కానీ ఇదో కొట్టుకోకుండా మన ఇళ్ళల్లో ఇదో స్టేషన్కు పోకుండా రెడ్డి కాడికి పోకుండా ఇదో మన కుల పంచాయతీ కులం కాబట్టి మన కుల పంచాయతీగానే తెంచండి అయ్యా.
అట్టయ్యా మాట్లాడేది మేము అలాగే కులమే పోలీసు వాళ్ళతో అవసరం లేదు. మన సాంప్రదాయక ప్రకారముగా కులమే పెద్దవాళ్ళు, నువ్వు కోప్పడద్దు. మీరు కొట్టాడుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. నీకు న్యాయం నీకు న్యాయం మన సాంప్రదాయక ప్రకారంగా చేస్తాం. అంతవరకు శాంతపడినంతవరకు.
ఒక మాట పెద్ద ఆయన, ఇక్కడ పిల్లగల వాడు కొట్టు లేకుండా దెబ్బ లేకుండా తిట్టు లేకుండా కులం చెప్పినట్టు తింటామని ఒక పుల్ల కట్టి నువ్వు
పిల్లోడు మంచి చేసినాడో చెడ్డ చేసినారో మీ కులం చెప్పినట్టు పోతాయా? మీ కులానికంతా నమస్కారం, మీకంతా నమస్కారం, పెద్దలకు నమస్కారం. ధర్మం పుణ్యం మన న్యాయం అనేది మీ కడుపులో ఉంది.
నువ్వాయ్యా నువ్వాగు మాట్లాడుతూ మాట్లాడదు మాట్లాడదు.
ఏ మాత్రం ఏమి చేయకుండా ఇంటికాడ అట్లా కాళ్ళ మీద కాలేసుకుని కూర్చుంటే నా పరిస్థితి ఎట్లా? నేను ఎట్లా బతకాలా? నాకు ఎట్లా జరగాల?
ఆ కంపానం పెట్టి తాగుతున్నావా?
అప్పులు అవుతున్నాయి. అదే నా బాధ తట్టుకోలేక నేను తాగుతున్నా.
మరి
ఏమే ఇంటికాడ కూర్చున్నా పోయి రాబోని దండిస్తున్నా.
తాగినట్టే వాళ్ళమ్మ
కానీ
చూడు, చూడండి, ధర్మం పుణ్యం చెప్పండి.
అవును అంటున్నారు, న్యాయం అంటున్నారు, మీరే గలాట చేస్తా అంటారు. ఇంకా మీరు పెద్ద మనుషుల మాట ఏ విధంగా నమ్ముతాం?
మేము ఏం చేయలేదయ్యా, మేమేం చేయలేదయ్యా, మీ కులం చెప్పినట్టయ్యా.
మరి వినండి
మీ పెద్దల మాటే నాకు సంతోషం.
అయ్యా, మాకు తెలిసిన విషయం
కులానికి
చిన్న చిన్న
నువ్వు ఈయన చేతికి ఇచ్చే ఆయనకి
ఇవి ఆయన చేతి
మంచి చెడ్డ ఏం లేవు చూడప్పా,
యుద్ధం పైన ఒకరు చేయగలుచుకొని బ్రహ్మాండం.
బాగుండండి. ఏమయ్యా,
ఏంటి కుప్పేస్తారప్ప మీరు?
ఏమి లేదు నాయనా, బాబు వచ్చి నన్ను ఘోరాత ఘోరం పెడుతున్నాడు, తాగుతున్నాడు.